హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి సంబంధించి C M Chandrababu super good news అయితే చెప్పడం జరిగిందండి. బదిలీలకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్రంలో ప్రభుత్వ బ ఉద్యోగుల సాధారణ బదిలీలకి పచ్చ జెండా అయితే ఊపిందండి ప్రభుత్వం. అందుకు సంబంధించిన అధికారికంగా ఉత్తర్వులు కూడా ఇచ్చింది. అయితే దీంతో రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న బదిలీలపై నిషేధం ఎత్తివేయటం అయితే జరిగిందండి. అయితే బదిలీల ప్రక్రియలో వైద్య, విద్యా శాఖలకు ప్రభుత్వం మినహాయింపు అయితే ఇచ్చింది. పై రెండు శాఖల పరిధిలో ఎటువంటి బదిలీలకి అవకాశం లేదని, మిగిలిన అన్ని శాఖల పరిధిలో ఈ నెల పదహైదవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా పదహారు రోజుల పాటు ఈ యొక్క బదిలీల ప్రక్రియ అయితే చేపట్టాలని నిర్ణయం తీసుకుందండి. ఈ నేపథ్యంలోనే ఆగస్టు పదహైదవ తేదీ నుండి కూడా నిర్వహించాలని చెప్పి తలపెట్టినటువంటి ఈ రెవెన్యూ సదస్సులను కూడా రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా అయితే వాయిదా వేసింది. ఇక బదిలీల ప్రక్రియ పూర్తయిన తర్వాత సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సును నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. సాధారణ బదిలీలకి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలను కూడా ఖరారు చేసినప్పటికీ కూడా అధికార ఉత్తర్వులు అయితే ఇంకా ఇవ్వవలసి అయితే ఉందండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగుల బదిలీలను చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను పెద్ద ఎత్తున బదిలీ చేసింది. అలాగే జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓ, తహసీల్దార్ ఆయా జిల్లాల్లో డిఎస్పీలు, సిఐలు, ఎస్పీ ఎస్పీల బదిలీలు కూడా నిర్వహించింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ ప్రధాన శాఖల్లో సాధారణ బదిలీలను కూడా చేపట్టాలని ఉద్యోగులైతే కోరుతున్నా ఈ విధంగా ప్రాంతాలకు బదిలీలుగా వెళ్ళే విధి విధానాలను సిద్ధం చేసింది. అందులో భాగంగానే పదహారు రోజుల్లోపు సాధారణ బదిలీలు చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడంతో పాటుగా బుధవారం రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు అయితే జారీ చేస్తున్నట్లయితే తెలియజేసిందండి. ఇక ఉద్యోగుల బదిలీలపై నిషేధం ఎత్తివేత. రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలపై ఉన్నటువంటి నిషేధాన్ని పదహారు రోజుల పాటు ప్రభుత్వం ఎత్తివేసిందండి. అందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వెలువడనుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగులంతా కూడా వారి కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపటానికి వీలుగా వీరి బదిలీలు అయితే ఉండబోతున్నాయండి. అందుకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఉద్యోగుల బదిలీల ప్రక్రియ భాగంగా మార్గదర్శకాలను కూడా సిద్ధం చేసింది. పదమూడు విభాగాల్లో బదిలీలపై ఉన్న నిషేధాన్ని ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు కూడా సల సడలింపు అయితే చేసింది. తద్వారా ఉద్యోగులంతా కూడా తాము కోరుకున్న ప్రాంతాలకి బదిలీలపై వెళ్ళే అవకాశాన్ని, వెసులుబాటును అయితే కల్పించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటో తేదీ నాటికి ఒకే ప్రాంతంలో ఐదేళ్లుగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు అయితే తప్పనిసరిగా బదిలీ చేస్తున్నారు. అలాగే ఇతర ఉద్యోగులు కూడా పరిపాలనాపరమైన అవసరాలతో పాటు వ్యక్తిగత అభ్యర్థన పైన కూడా కోరుకున్న ప్రాంతానికి బదిలీ అయితే వెళ్ళవచ్చండి. ఈ దిశగా ప్రభుత్వం విధి విధానాలు కూడా ఖరారు చేసింది. అదేవిధంగా దృష్టి లోపం ఉన్న ఉద్యోగులు గిరిజన ప్రాంతాల్లో పనిచేసే వారికి రెండేళ్లకు పైగా పనిచేసిన బదిలీలపై వెళ్లేందుకు అవకాశం కల్పించింది. అలాగే వికలాంగుల నిబంధనల ప్రకారం నలభై శాతం అంగవైకల్యం ఉన్న ప్ర పత్రాలను సమర్పించాలి. అలాగే మానసిక వికలాంగులైన ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి కూడా అన్ని పత్రాలు అయితే సమర్పించి ఈ యొక్క బదిలీ ప్రక్రియ అయితే వెసులుబాటు అయితే కల్పించబోతుంది. అలాగే ఇతర ఆరోగ్య సమస్యలు మరియు తల్లిదండ్రుల బాధ్యతలు, దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడే వారికి కూడా బదిలీలో మరో మరింత ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే అవకాశం అయితే ఉందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.